Kamareddy జిల్లా మాచారెడ్డి మండలంలోని పలు గ్రామాల్లో వీధి కుక్కలను చంపిన ఘటన కలకలం రేపింది. పాల్వంచ మండల కేంద్రంతో పాటు ఫరీద్పేట్, బండరామేశ్వరపల్లి, భవానీపేట, వాడి గ్రామాల్లో ఆరు వందలకి పైగా కుక్కలను చంపేశారు. ఇటీవల ఎన్నికైన సర్పంచ్ల ఆధ్వర్యంలో ఈ చర్య జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఈ ఘటనపై జంతు హక్కుల కార్యకర్తలు మాచారెడ్డి పీఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. కుక్కలను పాతిపెట్టిన ప్రాంతాలను గుర్తించి పంచనామా నిర్వహించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని జంతు ప్రేమికులు డిమాండ్ చేస్తున్నారు.
Prevention manager to Stray Animal Foundation of India N G O. So మాకు రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మచ్చారెడ్డి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఐదు ఫైవ్ విలేజెస్లో, సో ఇది కమ్స్ అంటే Kamareddy district. So Machareddy police station limits లో ఉన్న ఫైవ్ విలేజెస్లో వీధి కుక్కల్ని చంపినట్టు మాకు ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో ఇది వీధి కుక్కల్ని ఎవరు చంపించారంటే ఆ, మన విలేజ్ సర్పంచెస్. సో ఆ విలేజ్ నేమ్స్ భవానీపేట, ఫరీద్పేట్, పాల్వంచ, వాడి అండ్ బండరామేశ్వరపల్లి. సో ఈ విలేజెస్ లో ఆ, ఆ, చ- ఈ- ఇలా మాకు ఇన్ఫర్మేషన్ తెలవగానే చంపినట్టు మేము ఆ, మచ్చిరెడ్డి పోలీస్ స్టేషన్కి వచ్చామండి. సో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాము. సో పోలీస్ వాళ్ళు సానుకూలంగా సం- ఆ, స్పందించి ఇమీడియట్ గా వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారండి. సో ఆ, వాళ్ళు ఈ రోజు మార్నింగ్ భవానీపేటలో ఆ, ఒక ఆ, ఇది ఎక్కడైతే వాటిని పాతి పెట్టారో డెడ్ బాడీస్ ని, వాటిని వెలికి తీసి వాటికి పోస్ట్ మార్టం కూడా కండక్ట్ కండక్ట్ చేశారండి. సో ఆ, ఆ, అలాగే మిగతా చోట్ల కూడా వాళ్ళు డెడ్ బాడీస్ కోసం వెతుకుతున్నారు పోలీసు వాళ్ళు. ఈ విషయంలో పోలీసు వాళ్ళైతే మాకు చాలా హెల్ప్ చేశారండి. ఇమీడియట్ గా స్పందించి ఆ, వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళు పోస్ట్ మార్టం కండక్ట్ చేశారు. సో ఆ ఐదు సర్పంచ్ల పైన కేసు బుక్ చేశారు. సో ఆ, ఈ ఎఫ్ఐఆర్ లో section three twenty five of B N S twenty twenty three కింద and section eleven one A L of Prevention of Cruelty Animals Act కింద కేసెస్ బుక్ అయ్యాయండి. సో వీధి కుక్కల్ని కంట్రోల్ వాటి యొక్క పాపులేషన్ కంట్రోల్ చేయాలి అంటే ఆ, ఆ, వాటిని చంపడం సొల్యూషన్ కాదండి. మనకు వాళ్ళ మనకున్న సైంటిఫిక్ వే ఓన్లీ ఒకటే అండి, ఎనిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్. అంటే వాటి వీధి వీధి కుక్కలకు ఆపరేషన్ చేసి పిల్లలు కొట్టకుండా మళ్ళీ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేసి మళ్ళీ సేమ్ ప్లేస్ రిలీజ్ చేయడం. ఇలా చేస్తేనే మనకు స్ట్రే డాగ్ పాపులేషన్ కంట్రోల్ అవుతుందండి.
రైట్, మాచారెడ్డి మండలంలోని పలు గ్రామాల్లో వీధి కుక్కలను చంపి పాతిపెట్టిన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
Thank you Siri. ఐదు గ్రామాలకు సంబంధించిన సర్పంచులు సుమారు ఆరు వందల కుక్కలను చంపి పూడ్చిపెట్టారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండల పరిధిలో చోటు చేసుకుంది. అయితే మాచారెడ్డి మండల పోలీస్ స్టేషన్ పరిధిలోని పాల్వంచ, ఫరీద్పేట, బన్ బండ రామేశ్వరపల్లి, రామేశ్వరపల్లి అలాగే వాడి, భవానీపేట ఆయా గ్రామాల గ్రామ పంచాయతీలో పరిధిలో వీధి కుక్కలు విష వీధి కుక్కలకు విష ఇంజక్షన్లతో పాటు విష గుళికలు ఇచ్చి చంపివేసినట్లుగా జంతు ప్రేమికులు స్థానికులు కూడా కామారెడ్డి మాచారెడ్డి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. అయితే వీరి ఫిర్యాదు మేరకు ఫిర్యాదు కేసు నమోదు చేసిన పోలీసులు చంపిన చంపి పొడి చేసిన వీధి కుక్కల మృతదేహాలను జేసీబీ సాయంతో వెలికి తీసి ఆ వెటర్నరీ డాక్టర్ సాయంతో పోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం దీనికి సంబంధించి కూడా Shri Anil Anil animal foundation of India management కు సంబంధించి కూడా వారు కేసు ఫిర్యాదు చేసినట్టుగా తీసుకుని తెలుస్తుంది. అయితే ముఖ్యంగా తమకు తెలిసిన సమాచారం మేరకు ఆయా గ్రామాల్లో పర్యటించి సుమారు ఐదు గ్రామాల్లో కలిపి ఆరు వందల కుక్కలకు విష జ్వర ఇంజక్షన్లతో పాటు విష గుళికలు ఇచ్చి చంపివేసి గ్రామ శివారులోని పాతి పెట్టినట్లు ఆనవాళ్లు లభించినట్లు కూడా వారు తెలిపారు. గత సర్పంచ్ ఎన్నికల్లో కుక్కలకు గ్రామాల నుంచి తరిమి కొట్టు కొడతామంటూ కొంతమంది సర్పంచ్ ఇచ్చిన వాగ్దానాలను అమలుకు అమలు కొరకు జంతువులను జంతువులను చంపడం ఎంతవరకు సమాజం చెప్పి కూడా వారు మండిపడుతున్నారు. అయితే కుక్కలకు రెబిడిస్ వ్యాధి రాకుండా ముందస్తుగా ఇంజక్షన్లు కూడా ఇవ్వాలంటే సూచించామని చెప్పి, కానీ ఇవేవి పట్టించుకోకుండా సుమారు ఆరు వందల కుక్కలకు విష గుళికలతో పాటు విష ఇంజక్షన్లు ఇచ్చి చంపడం అంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా వారు చెప్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
Right
దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు సుమారు ఐదు సర్పంచుల ఐదుగురు సర్పంచులపై కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తుంది.
right thank you Naveen.